హరే కృష్ణ. ఈరోజు మనము మార్కండేయ చరిత్రలో మార్కండేయ ఋషి భగవంతుని ఆ యొక్క జలప్రలయంలో వటపత్ర సాయిలో చూడడం జరిగిందనమాట. అది రెండవ భాగంగా ఈరోజు మార్కండేయుడు భగవంతుని దర్శించిన విధానం గురించి తెలుసుకుందాము. మొదట ప్రార్థన చేసుకుందాం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తదో జయం ముదీరయేత్. శృణ్వతాం స్వకదాః కృష్ణః పుణ్యశ్రవణకీర్తనః హృదయం తస్తహి అభద్రాణి విధునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికిం. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతి గిరిం యత్కృపతం అహం వందే శ్రీగురుం దినతారణం. పరమానందం మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరి ఓం తత్సత్. హరే కృష్ణ. శ్రీ మార్కండేయ ఋషి యొక్క చరిత్ర తెలుసుకున్న దాంట్లో మనం మొదటి భాగంలో మార్కండేయ ఋషి నరనారాయణులను స్తుతించిన విధానాన్ని తెలుసుకున్నాము. అలాగా స్తుతించిన తర్వాత ఆ యొక్క నరనారాయణులు చాలా సంతుష్టులయ్యారనమాట. ఆ మార్కండేయ ఋషి స్తుతించిన దానికి బదులుగా శ్రీ భగవానుడు ఈ విధంగా పలికారు. మనకు ఈ మార్కండేయ చరిత్ర అనే దాని గురించి 12వ స్కందంలో 9వ అధ్యాయంలో చెప్పబడి ఉన్నది. ఈరోజు ఏమిటి అనేది చూద్దాం. మొదట భగవంతుడు పలికారు మార్కండేయ ఋషిని చూచి, శ్రీ భగవాన్ ఉవాచ భో భో బ్రహ్మర్షివర్యోసి సిద్ధాత్మ సమాధినా మయి భక్త్యానపాయిన్యా తపః స్వాధ్యాయ సంయమై. భగవంతుడు ఋషిని చూస్తూ పలుకుతూ, ఓ మార్కండేయ, నీవు బ్రహ్మర్షులలో అందరికీ కూడా పరమశ్రేష్ఠుడవి. ఎందుకంటే నీవు నీ హృదయంలో నన్ను ధ్యానిస్తూ తపస్సు చేస్తూ ఒక నిశ్చలమైనటువంటి ఆ యొక్క విషయాన్ని అంటే భగవంతుని గురించి తెలుసుకొని ఆ విధంగా ప్రార్థనలు చేస్తూ నువ్వు వేద అధ్యాయాలన్నింటినీ కూడా ఖచ్చితంగా పాటిస్తూ నియమ నిష్టలతో నువ్వు నన్ను ఆరాధించావు. కనుక నీవు చాలా పరమశ్రేష్ఠుడవి. అంతేకాదు, నీవు నీ జీవితంలో సిద్ధిని కూడా పొందావు అంటూ భగవంతుడు తెలియచేయడం జరిగింది. ఇంకా భగవంతుడు తెలియజేస్తూ నీ యొక్క నైష్టిక బ్రహ్మచర్య వ్రతంతో మేము చాలా సంతుష్టులయ్యాము. నీకు ఏం వరం కావాలి కోరుకో అంటూ భగవంతుడు మార్కండేయ ఋషిని అడగడం జరిగింది. అప్పుడు మార్కండేయ ఋషి ఏం బదిలిస్తున్నారో చూడండి. శ్రీ ఋషి ఉవాచ జితం తే దేవదేవేశ ప్రవన్నార్తి హరాచ్యుత పరేనైతావతాలం నో యద్భవాన్ సమదృశ్యతః. అప్పుడు ఋషి పలుకుతూ ఏం చెప్తున్నారంటే, ఓ దేవదేవా, ఓ పరంధామ, నీకు జయము జయము. ఓ అచ్యుత, నీ యొక్క పాదపద్మాలను ఎవరైతే శరణాగతి పొందుతారో వారందరికీ కూడా నీవు వారి యొక్క క్లేశాలను దుఃఖాలను అన్నింటినీ పోగొట్టేస్తావు. ఇక దానికన్నా వేరే కావాల్సిందేమి ఉంది? నిన్ను చూడగలిగాము, ఆ యొక్క దర్శన భాగ్యమే నేను ఒక వరంగా అనుకుంటున్నాను అంటూ మార్కండేయ ఋషి చెప్పడము జరిగిందనమాట. అంటే మార్కండేయ ఋషి పలుకుతూ ఏం చెప్తున్నారు? ఈ యొక్క యోగ సాధ విధానాల ద్వారా అందరూ కూడా ఎలాగా పరిపక్వతను పొందుతారు, అలాగే బ్రహ్మాది దేవతలందరూ కూడా అలాంటి యోగ సాధన ద్వారా వారు పరిపక్వతను పొంది ఆ భగవంతుని యొక్క పాదాలను ఆశ్రయించడము వలన వారందరూ కూడా ఎన్నో మహోన్నతమైన పదములను కలిగి ఉన్నారు. అలాంటి దివ్యమైన నీ పాద దర్శనాన్ని నేను ఈరోజు పొందగలిగాను, అదే నాకు పెద్ద భాగ్యము అంటూ మార్కండేయ ఋషి చెప్పడము జరిగింది. ఇక మార్కండేయ ఋషి ఇంకా తెలియచేస్తూ, ఓ దేవాది దేవా, నీ యొక్క మాయ చేత జీవులందరూ కూడా మోహితులై ఉంటారు. అలాంటి మాయను నేను చూడాలనుకుంటున్నాను. అంటే ఆ మాయకు మోహితుడన అవ్వాలి అనుకుంటున్నాను అని తెలియజేయడం జరిగింది. అప్పుడు నరనారాయణులు చిరునవ్వు నవ్వుతూ తదాస్తు అని పలికి వారు బదరికాశ్రమానికి నిష్క్రమించారనమాట. ఇక ఈ ఋషి ఏం కోరారు? నేను నీ యొక్క మాయను తెలుసుకోవాలి, జీవులు ఏ విధంగా ఆ మాయలో పడిపోతున్నారు ఆ విషయాన్ని నేను తెలుసుకోవాలి అన్నారు కదా. అదే విషయాన్ని ఆయన మనసులో ధ్యానిస్తూ ఆయన పూర్తిగా ఆ యొక్క భగవంతుణ్ణి తలుస్తూ ఆయన ఆ యొక్క ఆశ్రమంలో ఉన్నారు ఈయన ఋషి. ఆ విధంగా ఉంటూ ఆయన ఏ విధంగా అగ్ని, సూర్యుడు, వాయువు, వరుణుడు, మేఘాలు, ఇలాంటి వాటి రూపాలలో భగవంతుణ్ణి ధ్యానిస్తూ పూర్తిగా ఆ విధంగా భగవంతుణ్ణి తలుస్తూ ఎప్పుడు భగవంతుని యొక్క ఆ మాయను, ఆ విధానాన్ని తెలుసుకోవాలి అని మనసులో ఆ సంకల్పాన్ని వేసుకొని అలాగే ధ్యానిస్తూ ఉన్నాడనమాట. ఒకరోజు మార్కండేయ ఋషి పుష్పభద్ర నదీ తీరానికి సంధ్యావందనం కోసం వెళ్ళారనమాట. అలాగ వెళ్ళినప్పుడు ఏమైంది, హఠాత్తుగా ఉరుములు, మెరుపులు, మేఘాలతో పూర్తిగా ఆకాశమంతా కూడా మేఘామృతమై ప్రచండ గాలులు వీస్తూ ఒక్కసారిగా వర్షము మొదలైందనమాట. ఆ యొక్క ఋషికి చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఈ విధంగా అంతవరకు ఏమీ ప్రభావం లేదు, ఒక్కసారిగా ఈ హఠాత్ పరిమాణానికి మార్కండేయ ఋషి ఆశ్చర్యపోయారు. ఇక వెంటనే ఏమైంది, నాలుగు వైపుల నుండి మహాసాగరాలన్నీ కూడా భూతల పరిమాణాలన్నింటినీ, ఆ భూతలాన్ని అన్నింటినీ కూడా చుట్టివేస్తున్నాయి. సముద్రపు నీరు అంతా కూడా అలాగా ముంచివేస్తున్నాయన్నమాట. ఇంకా ఏమిటి, ఆ సముద్రంలో మొసళ్ళు అంతా కూడా ఒక్కసారిగా అంతవరకు అవి కూడా ఎలాంటి చలనం లేకుండా అంటే నిశ్చలంగా ఉన్నాయి కదా, ఒక్కసారి ఇలాగ బీభత్సంగా అయ్యేసరికి ఆ మొసళ్ళు అన్నీ కూడా భీకరమైన సుడిగుండాలతో చిక్కుకొని అవి కూడా బయటకి రావడానికి ప్రయత్నిస్తూ భీతితో ఉన్నాయట. ఇక కెరటాలు ఎలాగా నింగిని ఎగిసిపడుతున్నాయి. ఆ ఆకాశ కెరటాలంతా కూడా నింగిని ఎగిసిపడుతూ విశ్వంలోని సర్వ జంతువులు, అన్ని జీవాలు అన్నీ కూడా ఆ సముద్ర గర్భంలో కలిసిపోతూ ఉండడాన్ని మార్కండేయ ఋషి అలాగే ప్రత్యక్షంగా చూస్తున్నారనమాట. ఇక ఇంకా జలంలో ఏమి భూమి, తర్వాత పర్వతాలు, ఇంకా లోకాలు, ద్వీపాలు అన్నీ కూడా ఆ యొక్క అలలతో కలిసిపోతున్నాయి పూర్తిగా. అంటే నాలుగు వైపుల నుంచి ఆ సముద్రం వచ్చి ఆ భూమి ఉపరితలాన్ని ముంచివేస్తున్నాయి. ఆ జంతు జీవాలు అన్నీ కూడా సముద్రంలో కలిసిపోతున్నాయి. ఒక్కసారిగా అక్కడ ప్రళయం సంభవిస్తున్నది. దానినంతా కూడా అలాగే ఋషి ఒక మూగవానిలాగా ఆయన నిస్సహాయతగా ఉన్నాడు అక్కడ. అలాగే చూస్తూ ఉన్నాడనమాట మార్కండేయ ఋషి. ఇక ఆయన అలాగ ఉండేసరికి ఆయన ఆకలి దప్పులకి వాటిని కూడా ఆయనకు తెలియట్లేదు, ఆకలి దప్పులు కూడా అలాగ అయిపోయి ఆ నీటిలో ఆ యొక్క అలల తాకిడికి ఆయన కూడా కొట్టుమిట్టాడుతూ ఉన్నాడనమాట. అలా ఏ విధంగా తీసుకువెళ్తే అలాగా కదులుతూ ఉన్నాడు. చుట్టూతా చూస్తే మొసళ్ళు, తిమింగలాలు ఇవన్నీ కూడా అంతటి బీభత్సంలో కూడా అక్కడ మనిషి ఉన్నాడు అని అనుకొని ఆయన్ని మింగడానికి ప్రయత్నిస్తున్నాయట అవన్నీ కూడా. అలాంటి దుర్భరమైన పరిస్థితి అక్కడ. మార్కండేయ ఋషి అలాగే నిశ్చేష్టుడయ్యి ఆయన చూస్తూ ఉండి అలాగే ఉండారనమాట. ఇంకా ఎలాగా ఉంది ఆ ప్రదేశం అంతా కూడా అంధకార బందరంగా ఉన్నది పూర్తిగా. ఏమీ తెలియట్లేదు మహర్షికి, అక్కడ ఏం జరుగుతున్నది ఏమిటవుతున్నది కూడా ఏమీ తెలియడం లేదు. పూర్తిగా ఆయన అలాగే ఆ అలలు ఆయన కొట్టు మిటాడుతూ ఉండడం వల్ల అలాగే ఆయన శరీరము మనస్సు అంతా కూడా అలసిపోయింది. అలాగ అలసిపోయేసరికి ఆయనకు ఏం జరుగుతున్నదో తెలియలేదు. ఇక చుట్టూతా భయంకరమైన జంతువులన్నీ ఆక్రమించి ఉన్నాయి, చుట్టూ చీకటిగా ఉంది, భయంకరమైన హోరు శబ్దము ఆయన చెవులలో వినిపిస్తుంది. ఎలాగయ్యిందంటే ఆయన పరిస్థితి, ఆయన చివరికి మరణం దగ్గరికి వెళ్ళినటువంటి ఆ అనుభూతిని పొందారట మార్కండేయ మహర్షి. అలాగ అయ్యేసరికి ఒక్కసారిగా ఏమైంది, అంతసేపు అనుకుంటున్నాడు కదా మాయ చేత జీవులంతా మోహితులవుతారు, ఆ మాయ చేత కప్పబడతారు అని మనసులో సంకల్పాన్ని వేసుకున్నారు కదా. ఆ విధంగా ఆ జీవరాశులు అన్నీ కూడా ఆ సముద్రంలో కలిసిపోతున్నాయి. కానీ మార్కండేయ ఋషి మాత్రము ఆ విష్ణు యొక్క మాయ చేత అలాగే ఉండిపోయారు. ఆ విధంగా కొన్ని లక్షల సంవత్సరాలు అలాగే గడిచిపోయాయట. ఆ ప్రళయం అంటే ఆయన మాయ చేత ఉండి అలాగే స్థానుల ఆ యొక్క సముద్ర దీంట్లో ఉండిపోయారు. తర్వాత అలాగ అయిన తర్వాత ఇక ఆయన అలాగే తిరుగుతూ, అంటే ఆయనకు ఆ భగవంతుని యొక్క మాయ చేత నిద్రాహారాలు కానీ ఆకలి అనేది కానీ ఏమీ లేదు. అక్కడంతా కూడా ఒక విధమైనటువంటి వాతావరణం ఏర్పడడం వల్ల ఆయన అలాగే అక్కడే స్థానులాగా ఉండిపోయారు. తర్వాత ఆయన అలాగే ఆ అలలతో కొట్టుకుంటూ వచ్చి ఒక చిన్న ద్వీపాన్ని చూశారట.
ఆ ద్వీపాన్ని చూసేసరికి ఆయనకు అలాగే ప్రాణం లేచి వచ్చింది. అంతవరకు భగవంతుని విష్ణు మాయలో ఉన్నారు కదా. ఆ యొక్క ఆ ద్వీపంలో ఒక పెద్ద వటవృక్షాన్ని చూశారు. అది పువ్వులు కాయలతో అంత చక్కగా నిండి ఉన్నదట ఆ వటవృక్షము. అంతేకాకుండా ఆ వటవృక్షము ఎన్నో శాఖలతో నిండి చక్కగా అద్భుతమైన అందమైన దృశ్యంగా ఆయనకు కనిపించింది. వెంటనే నడుచుకుంటూ ఆ వటవృక్ష దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఒక శాఖ మీద ఒక పత్రం పైన ఒక చిన్న బాలుడు తన యొక్క హస్తంతో తన కాలి అంటే పాదాన్ని తన నోటి వద్ద ఉంచి ఆ బొటన వేలుని పానం చేస్తూ కనిపించారట మార్కండేయ ఋషికి. ఇంతటి జలప్రలయం జరుగుతుంటే ఈ యొక్క వటపత్రం మీద ఈ చిన్న బాలుడు ఎలాగా ఉన్నాడు అని అలాగే నిశ్చేష్టుడయ్యాడు మార్కండేయ ఋషి. ఆ యొక్క బాలుని యొక్క దివ్యమైన కాంతి వలన అక్కడ అంధకారంగా ఉన్నది కదా, ఆ అంధకారం అంతా దేదివ్యమానంగా వెలిగిపోతూ ఉన్నదట. అలాంటి దృశ్యాన్ని చూసినప్పుడు ఆ భగవంతుని యొక్క వర్ణన, శిశు వర్ణన ఎలాగ ఉన్నది అనేది మనకు ద్వాదశ స్కందంలో 9వ అధ్యాయంలో 22, 25వ శ్లోకాల్లో మనకి ఇవ్వబడింది. మహామరకతశ్యామం శ్రీమద్వదన పంకజం, మహామరకతశ్యామం శ్రీమద్వదన పంకజం, కంబుగ్రీవం మహోరస్కం సుననం సుందరభ్రుమం, శ్వాసైజదలకాభాతం కంబుశ్రీకర్ణదాడిమం, విద్రుమాదరభాసే పచ్చోనాయితా సుధాస్మితం, పద్మగర్భారుణాభాంగం హృద్యహాసానలోకనం, శ్వాసైజద్వల సంవిఘ్న విమ్ననాభిధలోధరం, చార్వంగులిభ్యాం పాణిభ్యామున్నీయ చరణాంబుజం, ముఖే నిధాయ నిపేంద్రో దయనం వీక్ష్య విస్మితః. ఆ యొక్క బాలుని వర్ణన గురించి ఈ యొక్క పద్యంలో మనకు చక్కగా వివరించారు. ఆ శిశువు యొక్క వర్ణం ఎలాగున్నది అంటే ఆ వటపత్ర సాయి మీద చిరునవ్వులు చిందిస్తూ ఎంతో దివ్య తేజస్సుతో అలరారుతూ ఆయన యొక్క శ్యామల వర్ణము ఎలాగా నిర్మలమైనటువంటి మరకత మణి రంగు రూపంలో ఉన్నదట. ఆ యొక్క మరకతం అనే ఒక మణి ఉంటది, అది అంతటి సుందరమైన వర్ణంలో ఉంటది. ఆ విధంగా భగవంతుని శ్యామ వర్ణము రంగు అలాగా ఉన్నదట. ఇక ఆయన మోము చూస్తే సౌందర్య నిధులతో నిండి ఉన్నది. మనకు తెలుసు ఆయన షడ్విభూతులను కలిగి ఉంటారు కదా. నిత్యము సచితానందునిగా ఉంటాడు. సచితానంద విగ్రహ అని అంటాము. అంటే మీ సౌందర్యాన్ని, ధనాన్ని, తర్వాత కీర్తిని, వైరాగ్యాన్ని, బలాన్ని, ఆ యొక్క శక్తిని ఇన్నిటిని ఆయన ఎప్పుడూ పొంది ఉంటారు. కాబట్టి ఆయన నిత్యుడుగా ఉంటూ సచితానంద విగ్రహ రూపంలో ఉంటూ అందరినీ కూడా మోహనపరుస్తూ ఉంటాడు భగవంతుడు. ఇక ఆయన కంఠము ఎలాగుందంటే ఆయన కంఠం శంఖము ఆకారంలో ఉండి 3 రేఖలను కలిగి ఉన్నదట. అంటే అలాంటి అద్భుతమైన భగవంతుని యొక్క రూపంకే అలా కంఠము 3 రేఖలతో కలిగి ఉండి ఆయన ధరించినటువంటి ఆ యొక్క మాల కూడా ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసల వలన ఆ యొక్క కంఠంలో అది కూడా ఎగసి పడుతూ ఉన్నట్టుగా ఉంటుందట శంఖము రూపంలో. అదేవిధంగా శంఖం రూపంలోనే ఆయన కర్ణాలు కూడా అలాగే పోలి ఉంటాయి. ఇక వక్షస్థలము అంత విశాలమైన వక్షస్థలంగా ఉన్నది. ఇక నాసిక, ఆయన నాసిక చక్కని నాసికతో ఉండి మృదుమధురమైనటువంటి సుందరమైనటువంటి కనుబొమలను కలిగి ఉన్నారట. ఇక కర్ణములు కూడా అదే విధంగా ఆ శంఖం యొక్క ఆకారం రూపం ఆ విధంగా ఉండి, శంఖం ఎలాగా పైన కొద్దిగా విశాలంగా ఉండి క్రిందకు కొద్దిగా కూరుగా ఉంటది కదా, ఆ విధంగా ఆయన కర్ణాలు కూడా ఆ యొక్క శంఖం లాగా ఉండి అది రంగు ఎలాగా ఉన్నది, దానిమ్మ పువ్వు యొక్క రంగును పోలి ఉన్నదట. హిందీలో మనము అనార్ అంటాం కదా, పొమగ్రనేట్. ఆ యొక్క రంగు చాలా అద్భుతమైన రంగు. అది ఒక ఆరెంజ్ కాదు, అలాగా రెడ్ కలర్ కాదు, అలాగా ఉంటది. ఆ యొక్క వర్ణంలో ఆయన యొక్క కర్ణములు ఉన్నాయట. ఇక అధరము, ఆయన యొక్క అధరము చిరునవ్వులు చిందిస్తూ ఉన్నది. ఆ మోములో ఆ అధరమే చాలా గొప్పదైన విషయంగా ఉంటది మనకి. అందుకే మనం కృష్ణ అన్నప్పుడు ఆ చిరునవ్వును చూసే మనం మోహితులైపోతాం.
ఆ యొక్క అధరము పగడంలాగా అంత సుందరంగా ఉన్నది. పగడము మనకి ఆ యొక్క రత్నాలు పగడాలు అని చెప్పిన వాటిల్లో పగడం అనేది ఒక మంచి కలరు, ఆ విధంగా ఉండడము ఆయన యొక్క అధరము కూడా ఆ పగడంతో పోల్చారు. ఇక దరహాసం చెప్పాలంటే ఇంకా దేనితోనూ పోల్చలేము, అంతటి అమృతమయంగా ఉన్నదట ఆయన ఆ దరహాసం, చిరునవ్వు. ఇక ఆయన కేశములు అలాగే రింగులు రింగులుగా ఉంటూ ఆ కేశాలు ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీస్తున్నప్పుడు అవన్నీ కూడా అలవోకగా కదులుతున్నాయట. ఇంతటిని యొక్క ఋషి అవన్నీ కూడా చూస్తున్నారు ఆయన యొక్క వర్ణనలో. కేశాలు కూడా ఆ విధంగా సుందరంగా ఉండి ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాస చేసేటప్పుడు అవి ముందుకు వెనుకకు అలాగా కదులుతున్నాయట. ఇక ఆయన యొక్క ఉదరము, ఆ ఉదరము వటపత్రం యొక్క ఆకును పోలి, వటపత్రం ఆకు కూడా ఎలాగుంటది, షేప్ హార్ట్ షేప్లో లాగా ఉన్నట్టుంటది. ఆ విధంగా ఆయన యొక్క ఉదరం అలాగా ఉండి ఆయన యొక్క నాభి లోతైన నాభిగా ఉండి అతి సుందరమైన నాభిగా తెలుస్తున్నదట. ఈ విధంగా ఆ యొక్క శిశువు వర్ణనను మనకు ఈ పద్యంలో చక్కగా వర్ణించారు. ఆ యొక్క శిశువు ఎలాగా ఉన్నారు? ఆయన పాదపద్మాలను తన హస్తంతో పట్టుకొని ఆ యొక్క బొటన వేలిని తన నోటి అందుంచి అలాగే పానం చేస్తూ ఉన్నారట. అలాంటి దృశ్యాన్ని చూసి ఋషి అలాగే ఆశ్చర్యచకితుడయ్యాడు. ఎందుకు అంటే చిన్న చూడడానికి శిశువులాగా ఉన్నాడు, కానీ ఇంతటి రూపవర్ణనం కలిగి ఉండి ఆయన ఆ విధంగా ఉన్నారు కాబట్టి ఆ ఋషికి చాలా ఆశ్చర్యపోతూ ఉన్నాడు. ఇక ఎప్పుడైతే ఆ బాలుణ్ణి ఋషి చూశారో వెంటనే ఆయన అంతవరకు ఆ నీటిలో ఆయన పడినటువంటి అలసట, మనసు శరీరం కూడా ఒక విధంగా ఆయనకు అలసిపోయేలాగా చేసింది. తర్వాత విష్ణుమాయచే ఆయన కప్పబడము అది వేరే విషయం. అలాగా ఉన్నటువంటి ఆయన శరీరం అంతా కూడా ఆ అలసటంతా తొలగిపోయిందట. అలాగే ఆయన అలాగే శరీరం అంతా కూడా రోమాంచితమైంది. ఆ బాలుని చూసేసరికి అతని వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి సమీపించాడట. అదే సమయంలో ఆ బాలుడు ఆయన అలాగే ఉచ్ఛ్వాసం తీసుకున్నాడు. అంటే లోపలికి శ్వాసను తీసుకున్నప్పుడు ఏమైంది? ఈ మార్కండేయ ఋషి ఒక దోమ రూపంలో ఆ యొక్క బాలుని ఉదరంలోకి చేరిపోయాడనమాట.
అంటే చూడండి, ఆ భగవంతుడిని మాయని చూడాలి అని కోరుకున్నప్పుడు భగవంతుడు ఆయనకు తదాస్తు అని చెప్పడము, ఇప్పుడు ఆ మాయను చూడగలుగుతున్నాడు మార్కండేయ ఋషి. అంటే ఎంతో తపస్సు ఫలితమే ఆ భగవంతుణ్ణి గాంచగలగడానికి మార్కండేయ ఋషికి అది సాధ్యమైంది. ఇక ఎప్పుడైతే ఆ మార్కండేయ ఋషి ఆ దోమ రూపంలో ఆయన భగవంతుని యొక్క ఉదరంలోకి వెళ్ళేసరికి ఆ ఉదరంలో ఆయన సర్వాన్ని చూస్తున్నాడు. ఆ యొక్క జలప్రలయంలో ఆయన బయట ఉండి ఏమేం చూశాడో అవన్నీ కూడా చూస్తున్నాడు. దానిని కూడా మనకి 12వ స్కందంలో 9వ అధ్యాయంలో మనకి 29వ శ్లోకంలో చక్కగా వివరించారు. ఆ భగవంతుని యొక్క ఉదరంలో ఏమేం చూశారో చూడండి. ఆకాశము, స్వర్గ భూలోకములు, నక్షత్రములు, పర్వతములు, సముద్రాలు, ద్వీపములు, వర్షములు, సకల దిక్కులను, తర్వాత సకల జీవులను, అరణ్యాలను, దేశాలను, నదులను, పర్వతాలను, గనులను, పురములను, గ్రామాలను, తర్వాత అన్ని వృత్తులు చేసుకునేటువంటి వర్ణాశ్రమ ధర్మం కలిగినటువంటి అందరినీ అక్కడ చూశాడట. ఇంకా నానాయుగ కల్పాలను నియంత్రించడి ఆ యొక్క కాలాన్ని కూడా ఆ యొక్క భగవంతుని యొక్క ఉదరంలో ఆయన చూడడం జరిగింది. ఇంకా ఆయన చాలా భగవంతునిచే ఏమేమైతే సృజించబడినాయో ఆ యొక్క సమస్తాన్ని ఆయన భగవంతుని యొక్క ఉదరంలో ప్రకటితమైన దానిని చూశాడు. ఇంకా ఏమిటి, హిమాలయ పర్వతాలను చూశాడు. ఆయన పుష్పభద్ర నది వద్ద కదా ఆయన కుటీరాన్ని ఏర్పరచుకొని అక్కడ ఉంటూ ఉన్నారు కదా, ఆ యొక్క కుటీరాన్ని చూశాడు. ఎప్పుడైతే ఆయన ఆ యొక్క ఆశ్రమంలో ఉన్నప్పుడు నరనారాయణులు వారికి ఋషికి ప్రత్యక్షమయ్యారు. ఆ యొక్క నరనారాయణులు కూడా ఆయన అక్కడ చూడగలుగుతున్నాడు. ఇక సమస్త విశ్వాన్ని అలాగా చూస్తూ వెంటనే ఏమైంది, దానిని చూసి అలాగే ఆయన ఆనందాన్ని ప్రకటితమవుతూ ఉండగానే ఒక్కసారిగా భగవంతుని యొక్క నిశ్వాస వలన ఒక్కసారిగా బయటకు రావడం జరిగిందనమాట. అలాగా వచ్చేసరికి తర్వాత ఏమై ఉంది, ఆయన వచ్చిన ప్రదేశంలో ఆ ద్వీపం ఉంది, ఆ యొక్క వటవృక్షం ఉంది, ఆ యొక్క సముద్రం ఉంది. తర్వాత ఆ యొక్క వటవృక్షంలో ఆ వటపత్రంలో భగవంతుడు శయనించి ఉన్న విధము, అంటే చిన్న పిల్లవాడిగా ఉన్నటువంటి ఆ విధము, మళ్ళీ అవన్నింటినీ ఒక్కసారిగా మార్కండేయ ఋషి చూడగలిగారనమాట. ఒక్కసారిగా ఆ శిశువు దరహాసంతో అలాగే మార్కండేయ ఋషిని ఆ కన్నులతో అలాగే చూస్తూ ఉన్నారనమాట. అంటే ప్రేమ భావంతో ఆ ఋషి కోరుకున్న విధంగా ఆయనకు అంత గాంచగలిగాడు కదా అన్న తృప్తితో భగవంతుడు చూస్తూ ఉంటే మార్కండేయుడు ఒక్కసారిగా తన కన్నులతో భగవంతుణ్ణి అలాగే చూస్తూ ఉండగానే ఆ భగవంతుని యొక్క రూపము మార్కండేయ ఋషి యొక్క హృదయంలో స్థాపితమైంది. ఆ యొక్క రూపము వెంటనే భగవంతుణ్ణి ఆలింగనం చేసుకోవాలి అని ముందుకు పరిగెట్టాడట మార్కండేయ ఋషి. ఆ పిల్లవాడిగా ఉన్నటువంటి ఆ రూపాన్ని ఆలింగనం చేసుకోవాలి అని మార్కండేయ ఋషి ముందుకు కదిలారు. ఆల్రెడీ భగవంతుడు ఆయన హృదయంలో సాక్షాత్కారాన్ని ఇచ్చేశాడు. ధ్రువ మహర్షి, ధ్రువుడు కూడా ఆయన తపస్సు చాలా ఘోరమైన తపస్సు చేశారు కదా. అలాగ తపస్సు చేసినప్పుడు మొదట ధ్రువుని యొక్క హృదయంలో సాక్షాత్కరించారు భగవంతుడు. తర్వాతనే ఆయనకు సాక్షాత్కారం అనేది తర్వాత చూపించడం జరిగింది. ఆ విధంగా మార్కండేయ ఋషి యొక్క హృదయంలో ఆయన సాక్షాత్కారాన్ని ఇచ్చారు. ఎప్పుడైతే ఆయన వెళ్ళి భగవంతుని ఆలింగనం చేసుకోవాలి అని దగ్గరికి వెళ్ళడం జరిగిందో వెంటనే ఇక ఆల్రెడీ ఆయన సాక్షాత్కారాన్ని ఇచ్చేశారు. ఇక అందరి హృదయాలలో పరమాత్మగా నిలిచి ఉన్నాను అనే దానికి సార్థకతను అక్కడ తెలియచేశారు. కాబట్టి వెంటనే భగవంతుడు తక్షణమే ఆ ఋషి యొక్క ఎదురుగా ఉన్నారు కదా, అప్పుడు ఆయన వెంటనే అదృశ్యం అవ్వడం జరిగిందనమాట. అంటే ఆయనకు ఆ హృదయాంతరాల్లో సాక్షాత్కారాన్ని ఇచ్చి ఆయన అదృశ్యం అవ్వడం జరిగింది. ఎప్పుడైతే భగవంతుడు అలా నిష్క్రమించారో వెంటనే అక్కడ వటవృక్షము కానీ, ఆ ద్వీపము కానీ, ఆ యొక్క విశ్వ ప్రళయం కానీ, అక్కడ ఉన్నటువంటి సముద్రం అనేది కానీ అన్నీ కూడా మరుక్షణమే అదృశ్యమైపోయిందనమాట. అంటే ఆ యొక్క ఋషి ఏ విధంగా కోరుకున్నారు, మాయ చేత ఏ విధంగా జీవులు చిక్కుబడతారు, ఆ యొక్క మాయ వలన ఈ యొక్క విశ్వం అంతా కూడా ఏ విధంగా ప్రళయంలో ఇదవుతాయి అని ఆయన సంకల్పంలో తెలుసుకోవాలి అనుకున్నారు కదా. ఆ విధంగా భగవంతుడు ఆయనకు వచ్చి వాటినంతా చూపించి ఆయనకు దర్శన భాగ్యాన్ని ఇచ్చి తర్వాత నిష్క్రమించారు. ఎప్పుడు భగవంతుడు నిష్క్రమించారో అన్నీ కూడా అదృశ్యమైపోయాయి. చివరికి మార్కండేయ ఋషి కూడా ఆ పుష్పభద్రావతి నది యొక్క తీరంలో ఆ కుటీరంలో కూర్చొని ధ్యానం చేస్తున్నట్టుగా ఆయన కూడా అక్కడ ఉన్నారనమాట. ఇది ఆ యొక్క అదే మార్కండేయ ఋషి భగవంతుని దర్శించగలిగిన ఆ జలప్రలయ సమయంలో అందరు జీవులంతా కూడా ప్రళయంలో కనుమరుగైపోతే ఈయన మాత్రము ఒక్కరు అలాగే ఉండి భగవంతుణ్ణి ఆ వటపత్ర సాయినిగా దర్శనాన్ని పొందడం జరిగింది. ఇది మార్కండేయ యొక్క చరిత్ర. ఓకే, హరే కృష్ణ. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ.